భక్తిదేవరాయ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2025 ఆంగ్ల నూతన సంవత్సరం జనవరి 1 నుంచి ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరంలో 2025 సంవత్సరంలో శ్రోతలందరికీ ప్రజలందరికీ సుఖ సంతోషాలు ఉండాలని, అన్ని గ్రహాలు అనుకూలించి వారు అనుకున్న పనులు నెరవేరాలని, వారు సుఖ సంతోషాలతో శాంతి సౌభాగ్యాలతో వెలసిల్లాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మనం ఇప్పుడు 2025 జనవరి మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ముందుగా 12 రాసుల్లో తదుపరి కుంభరాశి. కుంభరాశికి అధిపతి శని భగవానుడు. ఇప్పుడు ప్రస్తుతం శని శుక్రులు కుంభంలో స్థితి పొందిన్నారు. రెండో ఇంట్లో అంటే మీనంలో రాహు ఉన్నారు. నాలుగో ఇంట్లో అంటే వృషభంలో గురువు ఉన్నారు. ఆరో ఇంట్లో అంటే కర్కాటకంలో కుజుడు ఉన్నారు. ఎనిమిదో ఇంట్లో కేతు ఉన్నారు అంటే కన్యలో. పదో ఇంట్లో అంటే వృశ్చికంలో బుధుడు ఉన్నారు. ధనుసులో 11వ ఇంట్లో రవి ఉన్నారు. అయితే బుధుడు 10వ ఇంటి నుంచి 11వ ఇంటికి అంటే వృశ్చికం నుంచి ధనుసులోకి మారుతారు ఈ జనవరి నెలలో. అలాగే రవి 11వ ఇంటి నుంచి 12వ ఇంట్లోకి అంటే ధనుసు నుంచి మకర రాశిలోకి రవి ప్రవేశిస్తారు. అయితే శని శుక్రులు ఈ రాశిలో ఈ ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు ఉంటాయి. అయితే ఈ రాశి వారికి ఈ అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. అందువల్ల ఈ రాశి వారికి ఈ 2025 స్టార్ట్ అవడమే చాలా పాజిటివ్గా చాలా మంచిగా స్టార్ట్ అవుతుంది. ఈ రాశి వారికి ఇబ్బందులు అనేవి ఏమీ లేవు. ఈ మాసం చాలా హాయిగా, ఆనందంగా, ఉత్సాహంగా గడుపుతారు. ఈ రాశి వారికి చాలా బాగా జరుగుతుంది ఈ నెల. అసలు ఈ సంవత్సరం మొదలు పెట్టడమే వాళ్ళకి మంచిగా జరుగుతుంది. వీరికి ఏంటంటే శుక్రుడు యోగిస్తున్నాడు, రాహు యోగిస్తున్నాడు, కుజుడు యోగిస్తున్నాడు, రవి యోగిస్తున్నాడు, శని భగవానుడు లగ్నంలోనే ఉన్నారు. తనే రాశ్యాధిపతి కనుక ఆయన కూడా వీళ్ళకి యోగకారకుడుగానే ఉంటారు.
అయితే శని శుక్రులు కలయిక అన్నది కొంచెం వ్యసనాలకి కారకం అవుతుంది కనుక వీరు కొంచెం ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వినోదాలు విలాసాలు శుక్రుడు కారకుడు, అట్లే వాటి వల్ల వచ్చేటటువంటి అనారోగ్యాలకే కారకుడు శని అవుతారు కనుక వీరు ఎంత బాగున్నా కూడా కొంచెం కంట్రోల్లో ఉండాలి. విలాసాలు అంటే వ్యసనాల జోలికి పోకుండా ఉండడం అనేది ఈ రాశి వారికి చాలా అవసరం. ఒకవేళ జన్మజాతకంలో గ్రహాలు అనుకూలంగా లేకపోతే ఈ రాశి వాళ్ళు శని శుక్రుల మూలంగా వ్యసనాల పాల్పడి జీవితంలో నష్టపోవడం అనేది జరుగుతుంది. ఈ రాశిలో వారికి మంచి అభివృద్ధి ఉంది, గుర్తింపు, సంఘంలో గుర్తింపు ఉంటుంది, సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈ రాశి వారికి అందరినీ ఆకట్టుకుని అందరి మన్ననలు పొందగలుగుతారు. కుటుంబం విషయంలో ఈ రాశి వారికి చాలా బాగుంటుంది. వీరు కుటుంబంలో సభ్యులందరితోటి చాలా మంచిగా ఉంటారు. కుటుంబం మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది కనుక ఈ రాశి వారంటే కుటుంబంలో వాళ్ళందరికీ కూడా చాలా ఇష్టంగా ఉంటుంది. అట్లాగే విద్యార్థులందరికీ కూడా జనవరి వచ్చింది అని అంటే కష్టపడడం అనేది తప్పనిసరి. ఎందుకంటే జనవరి, ఫిబ్రవరి, మార్చిలో కష్టపడితేనే వీళ్ళు ఏప్రిల్, మేలో వచ్చేటటువంటి యాన్యువల్ ఎగ్జామినేషన్స్లో మంచి మంచి ర్యాంకుతో ఉత్తీర్ణత సాధించగలుగుతారు. అందువల్ల విద్యార్థులు ఈ నెల నుంచి కష్టపడడం మొదలు పెడితే అంటే వారి అభివృద్ధి ఈ నెల నుంచే మొదలవుతుందని చెప్పవచ్చు. వీళ్ళు ఎంత కష్టపడితే అంత మంచి ర్యాంకు వీళ్ళు సాధిస్తారు. అందువల్ల వీరు ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చి అన్ని జాగ్రత్తగా మనసు కంట్రోల్లో పెట్టుకుని చదువు మీద దృష్టి పెట్టి విద్యార్థులు కష్టపడవలసిన అవసరం చాలా ఉంది. అలా చేసిన వాళ్ళకి తప్పకుండా అనుగ్రహం అనేది తప్పకుండా ఉంటుంది. శని భగవానుడు కష్టపడిన వాళ్ళకి చాలా మంచిని చేస్తాడు. అందువల్ల ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు, ఈ నక్షత్రాల్లో పుట్టినటువంటి విద్యార్థులు కష్టపడడం వల్ల వారికి శని భగవానుడు అనుకూలంగా ఉంటాడని చెప్పవచ్చు. ఉద్యోగస్తులకి ఈ రాశి వారికి బాగుంది. కష్టపడి నమ్మకంగా పనిచేయాలి. అంటే మోసం చేయడం, ధర్మాన్ని వ్యతిరేకంగా వెళ్ళే వాళ్ళని శని భగవానుడు శిక్షిస్తాడు. అందువల్ల ధర్మబద్ధంగా ఉద్యోగం చేయడం అన్నది ఈ రాశి వాళ్ళకి చాలా ముఖ్యం. ఆరోగ్య విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అంటే విందులు వినోదాలు, శుక్రుడు శని స్థితి పొందిన్నారు కనుక విందులు వినోదాలు ఎక్కువ అవడం వల్ల, వ్యసనాల వల్ల అనారోగ్యం వచ్చే సూచనలు ఉంటాయి తప్ప ఆరోగ్యంగా జాగ్రత్తగా ఉన్న వాళ్ళకి ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఈ రాశి వాళ్ళకి లేవు. ఆదాయం వీరికి బాగా ఉంటుంది. ఎందుకంటే లగ్నంలోనే శుక్రుడు ఉన్నాడు కనుక, శుక్రుడు ధనకారకుడు కనుక ఈ రాశి వాళ్ళకి ఆదాయం బాగానే ఉంటుంది. అయితే అది ధర్మబద్ధమైన ఆదాయం అయ్యి ఉండాలి. అన్యాయంగా సంపాదించడం అన్నది ఈ రాశి వాళ్ళకి మంచిది కాదు. దానివల్ల ఎప్పటికైనా వీళ్ళకి శిక్ష అనేది తప్పకుండా ఉంటుంది.
ఈజీ మనీ కోసం వీళ్ళు పాకు ఆడకూడదు. కష్టపడితేనే సంపాదించాలి అనేటటువంటి నియమం ఒకటి ఈ రాశి వాళ్ళు పెట్టుకోవాలి. అందువలన కష్టపడిన సొమ్ముతో మాత్రమే వీళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి. ఈజీ మనీ కోసం అలవాటు పడితే వీరికి తాత్కాలికంగా డబ్బు దొరకచ్చు, కానీ తర్వాత మాత్రం వీరికి ఇబ్బందులు చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే వీళ్ళకి వినోదాల కోసం ఖర్చులు ఎక్కువ చేసే అవకాశం చాలా ఉంది ఈ మాసంలో. అందువల్ల వినోదాలు విలాసాలు ఎంతవరకునో అంతవరకునే చేసుకోవాలి. తమ స్తోమతను మించి విలాసాలకు వెళ్ళినట్లయితే దానివల్ల ఖర్చులు ఎక్కువ అవడము, దానివల్ల అప్పులు పాలవడము, దానివల్ల మానసిక ఆందోళన పెరగడము, ఇవన్నీ జరుగుతాయి. కనుక ఈ రాశివారు చాలా పాజిటివ్గా ఆలోచించాలి, వివేకంతో ఆలోచించాలి. ఏ ఖర్చు అవసరమో ఏ ఖర్చు అనవసరమో అనేటటువంటిది ఆలోచించాలి. వ్యవసాయదారులందరికీ కూడా ఈ మాసం బాగుంటుంది. ఎందువలనంటే రవి ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి జనవరి 14వ తారీఖున ప్రవేశిస్తారు కనుక ఆ రోజు మకర సంక్రమణం. వ్యవసాయదారులందరికీ, రైతులందరికీ కూడా ఇది పెద్ద పండుగని చెప్పాలి. తెలుగు వారందరికీ కూడా మకర సంక్రమణం, సంక్రాంతి అనేటటువంటిది చాలా పెద్ద పండుగ. సంక్రాంతి చేసినంతగా మిగతా పండుగలు చేయరనే చెప్పవచ్చు. సంక్రాంతి నాడు రైతులందరికీ కూడా ధాన్యం ఇంటి కొత్త పంట ఇంటికి చేతికి వస్తుంది కనుక అవి ఎంత లేని రైతు అయినా సరే కొత్త బట్టలు కొనుక్కోవడం, పిల్లలకి కావాల్సినవన్నీ చూడడము చేస్తారు. అట్లాగే సంక్రాంతి మరుసటి రోజున కనుమ ముక్కనుమ రోజున వీళ్ళకి పశువులను పూజించడము, వ్యవసాయ పనిముట్లని పూజించడము, పశువులు శుభ్రంగా చేసి పూజించడం చేస్తారు వ్యవసాయదారులు. అందువల్ల ఇది కనుమ పండుగ, ముక్కనుమ, ఇది ముఖ్యంగా రైతుల పండుగనే చెప్పవచ్చు. అదేవిధంగా ఈ మాసం అంతా కూడా ప్రతి ఇంటి ముందు 15, 16 జనవరి 15, 16 తారీఖుల వరకు ప్రతి ఇంటి ముందు రంగవల్లులు తీర్చిదిద్దడము, గొబ్బెమ్మలు పెట్టడము, పల్లెటూళ్ళల్లో ఈ సంక్రాంతిని చాలా వైభవంగా జరుపుకుంటారు. ఈ మకర సంక్రమణం రోజున ప్రతి తల్లి కూడా పెరుగుని దానం చేయడం వల్ల పిల్లలు చాలా అభివృద్ధిలోకి వస్తారు. ఇది పిల్లల కోసం ఏ తల్లైనా కష్టపడతారు కనుక ఈ మకర సంక్రమణం రోజున పెరుగు దానం చేసి మీ పిల్లల అభివృద్ధికి మీరు సహకరించండి. ఇది ముఖ్యమైన సూచన. అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, ఎందుకంటే అష్టమంలో కుజుడు ఉన్నాడు కనుక అష్టమం చాలా కష్టమైన ప్రదేశం కనుక కుజు ఆరాధన చాలా ముఖ్యంగా చేయాలి ఈ రాశి వాళ్ళందరూ కూడా. అందులో సుబ్రహ్మణ్యేశ్వరుడు ఆరాధన లేదా జంటనాగులకి పాలతో అభిషేకం చేయడము, సుబ్రహ్మణ్య స్తోత్రం చదువుకోవడము, ఇటువంటివి చేయడం వల్ల కుజుడు నుండి వచ్చేటటువంటి ఇబ్బందుల నుండి వీళ్ళు బయటపడతారు. కాలభైరవుని ఆరాధన కూడా ఈ రాశి వారికి చెప్పుకోదగ్గ పరిహారం.